karkataka rashi. అమ్మ, మరి karkataka rashi వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
karkataka rashi వాళ్ళకి ఆకస్మికంగా ఖర్చులు, మీ యొక్క శక్తికి మించిన ఖర్చులు, అంటే ఒకటి అనుకున్న దానికి అనుకున్న ధనం మరొక దానికి ఖర్చు అయ్యే విధానం, అలాగే రుణాలు ఏదైనా ఉంటే చెల్లించడానికి ప్రయత్నాలు చేస్తారు. దీంతో పాటుగా నైపుణ్యాలు పెంచుకుంటూ ముందుకు వెళ్ళే దిశగా ప్రయత్నాలు అధికంగా చేస్తారు. అలాగే ఆధ్యాత్మిక సంబంధమైన విషయాల మీద దృష్టి అనేది అధికంగా సారిస్తారు. దూర ప్రదేశాలకు వెళ్ళడానికి కానీ, లేకపోతే ఆధ్యాత్మిక సంబంధమైన వ్యక్తులతో కలవడానికి కానీ ప్రయత్నాలు, అలాగే ఆధ్యాత్మిక ప్రవచనాల మీద దృష్టి పెట్టడం, నూతనంగా ఏదన్నా అంటే విదేశీ ప్రయాణాల కొరకు ప్రయత్నం చేసేవారికి కానీ, దూర ప్రదేశాలకు ప్రయాణాలు చేసేవారికి కానీ కొత్త అవకాశాలు రావడం, వాటిని ఉపయోగించుకునే నేపథ్యంలో కొంత మీరు కన్ఫ్యూజన్లోకి, అంటే దీన్ని మొదలు పెడదామా వద్దా అని రకరకాలుగా కొంత డిఫరెన్స్ అనేది మీలో మీరు క్రియేట్ చేసుకుంటారు.
సింహరాశి. అమ్మ, తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ముఖ్యంగా మఖ, పుబ్బ, ఉత్తర సింహరాశి వాళ్ళకి మీ ఆలోచనలు చాలా అనుకూలంగా ఉంటాయి. పెట్టుబడుల కొరకు ఆలోచన చేస్తారు. ఆర్థిక సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. నూతన ఆలోచనలు మీకు రావడం, ఆర్థికంగా అభివృద్ధి కొరకు చేసే ప్రయత్నాలు, అలాగే మీకు ఇష్టమైన వ్యక్తుల కొరకు మీరు పెట్టుబడులు పెట్టడానికో లేకపోతే వారికి ఏదన్నా మీ యొక్క సహాయ సహకారాలు అందించడానికి మొదలైన వాటి కోసం కృషి చేస్తారు. విందు వినోదాలు మొదలైన వాటిలో పాల్గొనడానికి ఆస్కారం అనేది అధికంగా ఉంది. అలాగే ముఖ్యంగా విద్యా సంబంధమైన విషయాలలో విద్యార్థులకి ఆశించిన ఫలితాలు రావడానికి కూడా అవకాశం అనేది కనబడుతోంది.
Kanya Rasi. అమ్మ, మరి కన్యారాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
కన్యారాశి అనేటప్పుడు మనకి ఈ యొక్క ఉత్తర హస్త చిత్త, ఈ కన్యారాశి వాళ్ళకి విద్యా సంబంధమైన విషయాలలో కానీ లేకపోతే ఏదన్నా వాహన సంబంధమైన విషయాల్లో కానీ ఈ రోజున ఎక్కువ శాతం దృష్టిని కేటాయిస్తూ ముందుకు పెడతారు. వాటికి సంబంధించిన విషయాల్లో కొంత లాభదాయకంగా ఉంటుంది. నూతన విషయాలు నేర్చుకుంటారు. ఆహార సంబంధమైన విషయాల మీద దృష్టి సారిస్తారు. గృహ వాతావరణం కొంత సామాన్య ఫలితాలు ఇస్తుంది. గృహంలో వ్యక్తులతో మీరు ప్రవర్తించే విధానం కానీ మీ దైనందిన జీవిత విషయాలు కానీ కొంత సామాన్య ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఉంది. అలాగే నూతన వృత్తుల కొరకు ప్రయత్నం చేసే వారికి, వృత్తిపరమైన అభివృద్ధి కొరకు ప్రయత్నం చేసే వారికి కూడా దానికి సంబంధించిన విషయాల్లో కొంత అవకాశాలు రావడం అనేది, శ్రమకి తగిన గౌరవం అనేది ఏర్పడే అవకాశం ఉంది. నూతన వృత్తుల కొరకు చేసే ప్రయత్నాలలో అవకాశాలు లభించినా ప్రస్తుతం ఉండే మీ ఉండే వృత్తితో రాబోయే వృత్తిని కంపేర్ చేసుకుంటూ ఏది మంచి ఏది చెడు అనే ఆలోచనలతో కుటుంబ సభ్యులతో చర్చిస్తూ కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారు.